అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుని నీకు ఇస్తున్న వాగ్దానము రూతు గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనం. కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను, నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. ఇక్కడ రూతు అత్త అయిన నయోమి రూతుతో చెప్తుందన్నమాట. ఏమనంటే, నీకు మేలు కలిగినట్లు నేను నీ కొరకు విచారింపవలసిన దానను కదా అని చెప్పేసి చెప్తుందన్నమాట. ఎవని పనికత్తెల యొద్ద నీవు ఉంటివో ఆ బోయాజు మనకు బంధువుడు. ఇదిగో ఈ రాత్రి అతడు కళ్ళమున ఎవలు తూర్పార పట్టింపబోచున్నాడు. కాబట్టి నువ్వు స్నానం చేసి తైలం రాసుకొని నీ బట్టలు కట్టుకొని ఆ కళ్ళమునకు వెళ్ళు అని చెప్పేసి చెప్తుందన్నమాట. అలాగే అతడు అన్నపానములు పుచ్చుకొనుట చాలించే వరకు నీవు అతనికి మరుగైయుండుము. అతడు పండుకొనిన తర్వాత అతడు పండుకొనిన స్థలమునకు గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ళ మీద నున్న బట్ట తీసి పండుకోవలెను. నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియజేస్తాడని ఆమెతో చెప్తుందన్నమాట నయోమి. అప్పుడు రూత్ ఏం చెప్తుందంటే, నీవు ఏదైతే చెప్పినావో నేను అది చేస్తాను, అలాగే చేస్తాను అని చెప్పేసి చెప్తుందన్నమాట. తర్వాత ఆ కళ్ళమునద్దకు పోయి తన అత్త తనకు ఆజ్ఞాపించిందంతా కూడా చేస్తుంది. బోయాజు మనస్సున సంతోషించినట్లు అన్నపానలు పుచ్చుకొని లోపలికి పోయి ధాన్యపు కుప్ప యొద్ద పండుకొనినప్పుడు ఆమె మెల్లగా పోయి అతని కాళ్ళ మీద ఉన్న బట్ట తీసి పండుకుంటుందన్నమాట. మధ్యరాత్రి యందు అతడు ఉలిక్కిపడి లేచి తిరిగి చూస్తాడనమాట. చూసినప్పుడు అతని కాళ్ళ దగ్గర ఒక స్త్రీ పండుకొని ఉంటుందన్నమాట. అతడు ఎవరు నువ్వు అని చెప్పి అడిగినప్పుడు ఆమె నేను రూతు అను నీ దాసురాలని అని చెప్పి చెప్తుంది. నీవు నాకు సమీప బంధువు కనుక నీ దాసురాలు మీద నీ కొంగు కప్పమనగా అని చెప్పేసి అంటే చెప్తుందన్నమాట. అప్పుడు అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీవు వెంబడించకుండా ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది అని చెప్తున్నాడన్నమాట. కాబట్టి నా కుమారి భయపడద్దు, నీవు చెప్పినదంతా కూడా నీకు చేస్తాను, నీవు యోగ్యురాలు అని చెప్పేసి నా జనులందరూ కూడా ఎరుగుదురు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. చూడండి, ఇప్పుడు రూత్ వచ్చేసి కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ యవ్వనస్తులను కానీ వెంబడించట్లేదు. వెంబడించకుండా వారితో పాటు నడవకుండా ఆ యవ్వన కాలంలో ఉండే లోకానుసారమైన జీవితం జీవించకుండా ఇష్టానుసారం చేయకుండా సత్ప్రవర్తన కలిగి ఉందన్నమాట. మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది నేను చెప్తున్నా చూడండి వాక్యము.
అంటే ముందు సత్ప్రవర్తన ఎలా అయితే ఉండిందో ఇప్పుడు మరి ఇంకా ఎక్కువైంది, ఇంకా సత్ప్రవర్తన నువ్వు నేర్చుకున్నావు, మంచి ప్రవర్తన కలిగి ఉన్నావు అని వాక్యం చెప్తుందన్నమాట. కాబట్టి అందుకు ఆయన బోయాజు చెప్తున్నాడు ఏమంటే, నా కుమారి భయపడద్దు, నీవు చెప్పిందంతా కూడా నీకు నేను చేస్తాను, నీవు యోగ్యురాలు నాన్న, నీవు యోగ్యురాలు అని నా జనులందరూ తెలుసుకుంటారు ఖచ్చితంగా చూడు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ వాక్యం చెప్తున్న రీతిగా దేవుని దృష్టిలో నువ్వు యోగ్యుడిగా యోగ్యురాలుగా ఉన్నావా, సత్ప్రవర్తన కలిగి ఉన్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవుని దృష్టికి నీవు సత్ప్రవర్తన కలిగిండి యోగ్యుడిగా యోగ్యురాలుగా ఉంటే దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. Praise the Lord. ఈ లోకానుసారంగా నువ్వు ఫ్రెండ్స్ అని వాళ్ళని ఇళ్ళని నీ లోకమని తిరుగుతున్నావా? లేకపోతే నాకు అవేమొద్దు, నాకు నా దేవుడు కావాలి అని దేవుని వైపు చూస్తున్నావా? యవ్వన వయసులో ఆకర్షణలు ఎక్కువ ఉంటాయి, ఇచ్చలు ఎక్కువ ఉంటాయి, ఎన్నో రకాల ఆలోచనలు ఉంటాయి. వాటన్నింటిని పక్కన పెట్టేసి నాకు వద్దు, నాకు నా దేవుడు కావాలి, ఆయన చిత్తం ఏదుంటే అదే నాకు కావాలి, ఆయన ఇష్టమే నాకు ఇష్టం, ఆయన సంతోషమే నా సంతోషం అని నువ్వు అనుకుంటున్నావా? లేకపోతే ఉన్నిలే తర్వాత చూద్దాంలే, నా ఇష్టం నేను ఫస్ట్ నెరవేర్చుకోవాలి, నా సంతోషం చూసుకోవాలని వెళ్ళిపోతున్నావు లోకంలోకి? ఆలోచించుకో. Praise the Lord. కాబట్టి నీ ఆలోచన కాదు, నీ ఇష్టం కాదు, నీ చిత్తం కాదు, దేవుని చిత్తాన్ని నెరవేర్చు, దేవుని ఆలోచనను నెరవేర్చు, దేవుని సంతోషాన్ని కోరుకో. అప్పుడు నీ జీవితంలో నీకు ఏలేమీ ఉండదు, ఏ కుదువ ఉండదు, నీకు కావాల్సిన ప్రతిదీ అన్నీ కూడా దేవుడు నీకు ఇస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని యొద్దకు రండి. ప్రభువా, నేను యవ్వన వయసులో ఉన్నాను, తప్పిపోకుండా నాకు సహాయం చేయండి, పడిపోకుండా నాకు సహాయం చేయండి, జారిపోకుండా, చెడు ఆలోచనలకు వెళ్ళిపోకుండా, ఈ లోకానుసారమైన జీవితంలోకి వెళ్ళిపోకుండా, అయ్యా శరీరేచ్ఛలు నెరవేర్చుకోకుండా, దేవా అపవాది చూపించే ఎన్నో రకాల ఆకర్షణలు వీటికి దేనికి నేను లోబడిపోకుండా నన్ను రక్షించండి. నేను మీ కొరకు జీవించాలని ఆశపడుతున్నాను, మీ కొరకు బ్రతకాలని ఆశపడుతున్నానని దేవుని యొద్దకు వచ్చి అడగండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి, వందనాలు. దేవా, ఈ సమయంలో మరొకసారి మీ పాదాల చెంతకు రావడానికి మీరు కృపనిచ్చారు, అందుని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభా, అయినా మేము కూడా నాయన ప్రభా మీరు చెప్పిన ఈ వాక్యాన్ని బట్టి దేవా నాయన ప్రభా, యవ్వన కాలంలో మా ఇష్టానుసారమైన జీవితం జీవించకూడదు, సత్ప్రవర్తన కలిగి ఉండాలి. రాను రాను మరింత ఎక్కువగా సత్ప్రవర్తన మేము కలిగి జీవించాలి స్వామి. మీ ఎడల భయము భక్తి కలిగి జీవించాలి, మీ చిత్తం నెరవేర్చాలి, మీ ఆలోచనలు బట్టి నడుచుకోవాలి. ఈ లోకానుసారమైన జీవితం మేము జీవించకూడదు తండ్రి.
కాబట్టి తండ్రి, మాకు సహాయం చేయండి. మేము ఎక్కడ కూడా జారిపోకూడదు, పడిపోకూడదు. రక్షించండి స్వామి, కార్యము చేయండి. దేవా, మేము యోగ్యులుగా యోగ్యురాండ్రుగా జీవించుటకు సహాయం చేయమని. దేవా, తప్పిపోయి తిరుగుతుంటే మమ్మల్ని పట్టుకోండి, వారిని పట్టుకోండి, సరిచేయండి, మార్చండి, కృపను చూపమని. మీ కొరకు జీవించే వారుగా అందరినీ దీవించి ఆశీర్వదించమని. అయ్యా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.